మహాకుంభమేళా ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి నదులు కలిసిన చోట జరుగుతుంది. కుంభమేళా అంటే ఇది ఒక హిందువుల సంప్రదాయ సమ్మేళనం, ఉత్సవం, జాతర. ఈ మహాకుంభమేళాలో భక్తులు పవిత్ర నదుల్లో పవిత్ర స్నానం ఆచరించడం అనేది అతి ముఖ్యమైన విషయం. ఇలా చేస్తే వారి పాపాలు తొలగిపోతాయని వారి నమ్మకం. మహాకుంభమేళా చాలా శతాబ్దాల క్రితం మొదలైంది. ప్రజలు విశ్వసించే పురాణ గాథల ప్రకారం దేవతలు మరియు రాక్షసులు 12 సంవత్సరాల పాటు కిరణ మదనం చేసి అమృతాన్ని పొందుతారు. ఈ అమృతాన్ని తాగడానికి దేవతలు మరియు రాక్షసులు పోటీ పడడంతో అమృతం ఉన్న కుండ అంటే కుంభం ఆకాశంలోకి ఎగిరిపోతుంది. ఈ కుంభం భూమిపై ప్రయాగ, నాసిక్, హరిద్వార్, ఉజ్జయిని వంటి 4 ప్రదేశాల్లో పడింది. ఈ 4 ప్రదేశాల్లో మాత్రమే మహాకుంభమేళా జరుగుతుంది. అమృతం పడిన ప్రదేశాల్లో స్నానం ఆచరిస్తే పాపాలు పోయి మోక్షం లభిస్తుందని ప్రజల నమ్మకం. ఈ 2025లో జనవరి 13 నుండి 26వ తేదీ వరకు జరగనున్న కుంభమేళాలో 40 కోట్ల మంది భక్తులు పాల్గొన్నారని అంచనా. ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, గుజరాత్ ను ఈ కుంభమేళా జరిగే ప్రదేశాలకు దగ్గరగా ఉండడం వల్ల ఈ రాష్ట్ర ప్రజలు ఒక పండుగగా జరుపుకుని అధిక సంఖ్యలో పాల్గొంటారు. మీకు కూడా పుణ్యం రావాలంటే ఈ కుంభమేళ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.